చిరకాల వాంఛ అయినటువంటి ఎస్టీ ఎస్టీలలో చేర్పించటం, ఆ ప్రాంతీయ వ్యత్యాసం ఏదైతే ఉందో దాన్ని తొలగించటం కొరకు డెబ్బై సంవత్సరాలుగా మా తాతల కాలం నుంచి దాని మీద పోరాడుతున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా స్థితిగతులను అర్థం చేసుకొని, స్ట్రెంత్ ఉంది, తగినటువంటి అవకాశాలు లేవు, విద్య లేదు, కులవృత్తి లేదు, ఆర్థికంగా చాలా మటుకు వెనుకబడినటువంటి కులము అనేటువంటి ఉద్దేశంతో ఈ కులము ఏదైతే బోయ వాల్మీకులు ఉన్నారో ఏజెన్సీ ఏరియాలలో ఆల్రెడీగా ఎస్టీలు ఉన్నారు, ఇటు కర్ణాటకలో ఎస్టీలు ఉన్నారు, తమిళనాడులో ఉన్నారు. ఒక రాయలసీమ మిగతా జిల్లాలలో ఎనిమిది జిల్లాలు మాత్రమే బీసీఏ కింద ఉండి ఏ రకంగా అభివృద్ధి లేక అట్టడుగునున్నటువంటి జాతిని ముఖ్యమంత్రి వర్యులు పాదయ రెండు వేల పదిహేడులో పాదయాత్ర చేస్తున్న సందర్భంలో అడుగడుగున వాల్మీకులు కలిసి వాళ్ళ యొక్క స్థితిగతులను తెలియజేయటం వల్ల ఆ రోజున చెప్పాడు, ఇది మనం చేయగలిగే అంశం కాదు, మనం రికమెండ్ మాత్రమే చేస్తాము, ఇది ఢిల్లీలో సెంట్రల్ గవర్నమెంట్ చేయాల్సినటువంటి పరిస్థితి. సో ప్రాంతీయ వ్యత్యాసాన్ని కూడా తొలగించాలంటే వాళ్ళే చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజునే చాలా క్లియర్గా చెప్పాడు. ఆ చెప్పినటువంటి అంశాన్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒకసారి మాట ఇస్తే మాట తప్పడు అనే దానికి మరో నిదర్శనం ఏంటంటే, ఇవాళ ఆ రోజున ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట ప్రకారం వాల్మీకుల అంశాన్ని అసెంబ్లీలో పెట్టి, క్యాబినెట్లో పెట్టి, అసెంబ్లీలో కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఢిల్లీకి పంపించడానికి నిర్ణయం తీసుకునేందుకు మేము వాల్మీకి జాతి తరఫున ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లాగే ఆయనకు ఎందుకంటే ఆయన కృతజ్ఞతకు తెలియజేయటం కొరకు మేము కాకుండా మిగతా జిల్లాలో ఉన్నటువంటి మెజార్టీ వాల్మీకులందరూ కూడా రేపు రెండో తారీఖున సమావేశమై వాల్మీకి మహర్షికి దండేసి మా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా పాలాభిషేకం చేయాలన్నట్టుగా నిర్ణయం చేసుకొని ఖచ్చితంగా రెండో తారీఖు ఆదివారం ఉదయం పది గంటలకు ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా చాలామంది వాల్మీకులు వస్తారు. అందరి సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. ఆయన ఇది కాకుండా మాలకెటోళ్ళకు వాల్మీకి లాంతనే ఒక నూట నూట ఐదు పోస్టులు ఇచ్చినాడు. వాల్మీకి జాతికి నూట ఐదు పోస్టులు ఇచ్చినటువంటి, ఎందుకంటే ఒక మంత్రి ఉన్నాడు, ఒక ఎంపీ ఉన్నాడు, ఒక మేయర్ ఉన్నాడు, ఒక జిల్లా పరిషత్ చైర్మన్, మొన్నటికి మొన్న రెండు ఎమ్మెల్సీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, డైరెక్టర్లు, వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్లు, ఇట్లా రకరకాలుగా అంటే మమ్మల్ని గుర్తించి సొసైటీలో మా గౌరవం పెరిగే విధంగా మా మీద అంత ప్రేమాభిమానాలు చూపిస్తున్నాడు. కాబట్టి ఆయన మేలును ఎప్పటికీ మర్చిపోలేం. వాల్మీకి జాతి ఆయనకు రుణపడి ఉంటుంది. ఖచ్చితంగా ఈ అంశాన్ని ఢిల్లీలో కూడా మాకు నెరవేరుతుంది అనేటువంటి ఆశాభావంతో ఉన్నాం. అదే గిన జరిగిన రోజున ఖచ్చితంగా ఇంతకంటే ఇంకా ఎక్కువగా వాల్మీకులందరూ ప్రతి ఒక్క ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోకు పూజిస్తారన్న సంగతి కూడా తెలియజేస్తాను.